హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో హెల్దీ హెల్దీగా చేసుకుని ఉసిరి తొక్కు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుంది. ఈ ఉసిరికాయలతో ఈ తొక్కు ఒకసారి చేసి పెట్టుకుంటే పది సంవత్సరాలైనా ఈ పచ్చడిని వేసుకోవచ్చు, అందులో దోషం అనేది ఉండదు. చూస్తున్నారుగా, ఇప్పుడు ఉసిరికాయలను తీసుకుని ఇలా శుభ్రంగా తురిమి పక్కన ఉంచుకోవాలి. ఇలా గ్రేటర్తో ఉసిరిని ఇలా తురుముకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా తురుముకోలేని వాళ్ళు కత్తిపీటతో చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు. నేను ఇంట్లో నాకు ఉసిరి తొక్కు చాలా ఎక్కువగా ఉండటం వల్ల నేను కొద్దిగా చూపిస్తున్నాను. దీన్ని మీరు క్వాంటిటీ పెంచుకుని ఎంతైనా చేసుకోవచ్చు. నాలుగు కేజీలు ఐదు కేజీలు అలా ఉసిరికాయలు ఎక్కువగా తెచ్చుకుని ఇలా తురుముకుని కానీ లేదంటే ముక్కలుగా కోసుకుని కానీ ఉప్పు పసుపు వేసి ఇలా కలిపేసి జాడీలోకి పెట్టుకోవాలి. జాడీలో పెట్టి మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నె మూడు నెలల పాటు దీన్ని ఇలా చీకనిస్తే ఈ ఉప్పు ఉసిరి తొక్కు చీకి ఇదిగో ఇలా నల్లగా తయారవుతుంది. ఇలా నల్లగా అంటే వెంటనే నల్లగా అయిపోదు. ఒక మూడు నుంచి నాలుగు నెలల పాటు ఉసిరికాయ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో ఉంటుంది. తర్వాత ఉండగా ఉండగా ఇలా నల్లగా తయారవుతుంది. ఇది లాస్ట్ ఇయర్ ఉసిరికాయ పచ్చడి. నేను ఇది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడు ఇలా చీకిన తర్వాత మనం ఒక గిన్నెడు ఈ ఉసిరి తొక్కు తీసుకుని అందులో పచ్చిమిర్చి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు పోపు వేసుకుని ఈ పోపు బాగా వేగిన తర్వాత ఇందులో రెండు ఎండుమిర్చి, ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత ఈ పోపు చల్లార్చుకుని మిక్సీ పట్టుకుని ఇందులోనే ఉసిరి తొక్కు వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి బాగా వైట్గా అయ్యేలా వేగితే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్ల మినపప్పు వేసి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని పోపుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక కట్ట కొత్తిమీరను కూడా వేసుకుని పసుపు వేసుకుని పోపుని బాగా వేయించి చల్లార్చుకోవాలి. ఈ పచ్చడి చర్మాన్ని మిలమిల మెరిసేలా చేస్తుంది. రోజు మొదటి ముద్దలో వేసుకుని తింటూ ఉంటే కడుపులో కాన్స్టిపేషన్ ఉండదు, గ్యాస్ ప్రాబ్లం ఉండదు, స్కిన్కి చాలా మంచిది, కళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నాకు ఎప్పుడు మా అమ్మగారు సంవత్సరానికి సరిపడా పచ్చడి పట్టిస్తారు. ఇలా పది రోజులకు ఒకసారి కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా ఫ్రెష్గా రుబ్బుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చాలామంది అంతా ఒకసారి రుబ్బుకుని కూడా పెట్టుకుంటారు, కానీ ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఒక చిన్న బౌల్ తీసుకుని దాన్ని చేసుకుంటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ పోపుని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని ఇందులోనే వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి ఈ ఉసిరి తొక్కును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పోపు ఈ ఉసిరి తొక్కు బాగా మిక్సీ అయిపోయేలా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోకుండా చేసుకుంటే పూజలప్పుడు వేసుకోవడానికి కూడా పనికొస్తుంది. చూస్తున్నారుగా, ఇలా మెత్తగా నలిగిపోయి ఇలా ఉంటుంది ఈ పచ్చడి. ఇందులో నూనె మనం వేయవలసిన అవసరం లేదు. అన్నంలో కలుపుకునేటప్పుడు వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇష్టపడిన వాళ్ళు నూనె బాగా కలుపుకుని అందులోనే ఉంచేసుకుంటే తినేటప్పుడు నూనె కలుపుకోకుండా కూడా వేసుకోవచ్చు. దీన్ని గాజు సీసాలో మాత్రమే నిలవ పెట్టుకోవాలి, ఎప్పుడు ప్లాస్టిక్ వాటిల్లో నిలవ పెట్టుకోకూడదు. చూస్తున్నారుగా, దీన్ని నల్ల పచ్చడి అని కూడా అంటారు. ఇది నల్లగా అయిపోతుంది. మనం ఎంత జాగ్రత్తగా పట్టినా ఇది వన్ ఇయర్ పూర్తయ్యేసరికి ఇలా నల్లగా తయారవుతుంది. దీన్ని ఇలా మొదటి ముద్దలో కొద్దిగా గానుగ నూనె వేసుకుని కలుపుకుని తింటూ ఉంటే మన కళ్ళకి చర్మానికి చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు. ఒక త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ పిల్లలకి పెట్టొచ్చు. బాగా చిన్నపిల్లలకి పెట్టకూడదు, పేగులకి అంత మంచిది కాదు. కాబట్టి ఒక ఐదు సంవత్సరాల పిల్లల నుంచి ప్రతి ఒక్కళ్ళు తినవలసిన పచ్చడి నల్ల పచ్చడి. దీన్నే ఉసిరి తొక్కు అని కూడా అంటారు. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.